I M F, International Monetary Fund, అంతర్జాతీయ ద్రవ్యనిధి. ఇందులో డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి మన గీతా గోపీనాథ్ గారు ఆగస్టులో రాజీనామా చేయబోతున్నారు. ఆవిడ ఎందుకు రాజీనామా చేయబోతున్నారు అనే విషయం తెలియలేదు, కానీ ఇంకా ఆవిడ పదవి అంటే ఆవిడ కొనసాగించవచ్చు, కానీ ఇక్కడైతే ఆవిడ ఈ పదవి నుంచి వెళ్ళిపోతున్నారు. నాకు ఈ పదవి వద్దు, ఏమీ వద్దు అంటూ. మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగింది కదా, పాకిస్తాన్ పై భారత్ విరుచుకుపడడం, పాకిస్తాన్ చాలా తీవ్రంగా నష్టపోవడంతో అమెరికా కాళ్ళు పట్టుకుని దేబరిస్తే ఐఎంఎఫ్ నుంచి వన్ బిలియన్ డాలర్లు అయితే పాకిస్తాన్కి అప్పు ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో గీతా గోపీనాథ్ గారు చాలా వరకు పాకిస్తాన్కి ఏ విధంగా కూడా అప్పు ఇవ్వద్దు, దానివల్ల ఉగ్రవాదం పెంచి పోషించబడుతుంది, ఉగ్రవాదం విపరీతంగా పెరిగిపోతుందంటూ ఆవిడ కూడా ఆవేదన వ్యక్తం చేశారు భారత్ తరపు నుంచి. కానీ ఐఎంఎఫ్ అయితే వినిపించుకోలేదు. పాకిస్తాన్కి అయితే వన్ బిలియన్ డాలర్లు ఇవ్వడమే కాకుండా వన్ పాయింట్ త్రీ బిలియన్ డాలర్లు మళ్ళీ మరికొంత అప్పు ఇవ్వడానికి కూడా ఇప్పుడు ప్రణాళికలు రచిస్తుంది. పైగా అమెరికా ఏం చెప్తే అదే వింటది ఐఎంఎఫ్. ఇలాంటి పరిణామాల మధ్య మరి గీతా గోపీనాథ్ గారు ఎందుకు రాజీనామా చేశారో తెలియలేదు, విషయాలు ఏంటో తెలియలేదు. కానీ ఆగస్టు పదకొండవ తారీఖున అయితే ఆమె అక్కడి నుంచి వైదొలగుతారు. అయితే ఆ తర్వాత ఆమె హార్వర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా అయితే జాయిన్ అవ్వనున్నారు.